హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళి ఇంటికి ఒక 15 రోజులు సరిపడా సరుకులు తీసుకొచ్చాను. అవేంటో చూద్దాం ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మైసూర్ శాండల్. ఇందులో 3 పీసులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. మైసూర్ శాండల్ వాడతాం మేము. ఇదిగోండి విమ్ బార్ ఒక 4 మిగతా రెండు ఎక్కడ ఉన్నాయి వస్తాయి కదా. ఇదిగోండి 4 వేయమన్నాను, ఒకటి ఎక్కడ ఉంది. విమ్ బార్లు 4 అంటే 3 వచ్చినాయి, మళ్ళీ చూపిస్తాను. 10 రూపీస్ ఎంఆర్పి. ఇదిగోండి డవ్ షాంపూలు, క్లినిక్ ప్లస్ షాంపూలు, డవ్ షాంపూలు, క్లినిక్ ప్లస్. డవ్ షాంపూలు వచ్చి 2 దండలు తీసుకున్నాను. క్లినిక్ ప్లస్ వచ్చి ఒక దండ తీసుకున్నాను. బ్యాంబినో సేమియా కేజీ, ఇవాళ ఎండుమిర్చి 150 గ్రాములు తీసుకున్నాను. తాలింపుల్లోకి వాటికి పులిహోర చేసినప్పుడు వాడతాము, దానికోసం. విజయ గ్రౌండ్ నట్ ఆయిల్ నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇవే వాడతాం. మా ఈ పాలు తీసే ఫ్రెండ్స్, ఇది ground nut, Vijaya ground nut oil. ఇవి 3 ప్యాకెట్లు. చూడండి ఫ్రెండ్స్, గోధుమ రవ్వ ఒక మార్నింగ్ ఉప్మాలా చేసుకోవచ్చు. వీటి పేరు నాకు తెలియదు ఫ్రెండ్స్, ఇవి పలావుల్లో వాడతారు. జాజిపత్రికాయ ఏదో అంటారు, నాకు ఐడియా లేదు. కావాలంటే తెచ్చాను ఇంట్లో, బిర్యానీ కట్టి వాడతాయి. 150 గ్రాములు ధనియాల పొడి, ధనియాల పొడి కాదు, పావు కిలో తాలింపు గింజలు, కేజీ వేరుశనగ గుళ్ళు అండి. చట్నీ చేసుకుంటాం పొద్దున్నే, మార్నింగ్ టిఫిన్ చేసుకుంటాం కదా, అందులో చట్నీ చేసుకుంటాం. వేరుశనగ గుళ్ళు అంటారు, ప్లస్ పల్లీలు అంటారు. మా ఏరియాలో మేము వేరుశనగ గుళ్ళు అంటాం, పల్లీలు అని కూడా అంటారు.
సాయి మినపగుళ్ళు 2 కిలోలు, 2 కిలోలు తెచ్చానండి. కందిపప్పు మంచి క్వాలిటీ అని ఈ కందిపప్పు కేజీ ఇచ్చారు. అక్కడ ఎప్పుడు తెచ్చినా బాగుంటుందండి కందిపప్పు, మంచి కందిపప్పు ఇస్తారు. ఉంది లవంగ, ఈ యాలకులు, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ చేసుకుంటాం కదండి దానికోసం. ఇదిగోండి టీ పొడి, తాజ్మహల్ టీ పొడి పావు కిలోది 235 రూపాయలు అంట. ఎంఆర్పి వచ్చి 235, వీళ్ళు ఎంత వేసారు చూద్దాం, 225 వేసారు. పర్లేదు, ఒక 10 రూపాయలు తగ్గింది. హోల్సేల్ కొట్లో తెచ్చానండి, 235 ఉంటే 2.25 వేసారు. కందిపప్పు వచ్చి 190 వేసారండి, మంచి క్వాలిటీ, ఎప్పుడు రెగ్యులర్గా తెచ్చుకున్న బాగుంటుంది. సాయిగుళ్ళు వచ్చి 2 కిలోలు 280 అంటే కేజీ 140 రూపాయలు. ఇడ్లీ రవ్వ కేజీ వచ్చి 45 తీసుకున్నారు. గ్రౌండ్ నట్టు విజయ గ్రౌండ్ నట్టు 3 ప్యాకెట్లు వచ్చి 497, 497, 180, 180 చిల్లర ఉంది. వేరుశనగ గుళ్ళు వచ్చి కేజీ 160 వేశారు. బాగా మంచి రేటు పెరిగింది. ఇది ఇలాగ ధనియాలు అన్నీ తెచ్చుకున్నానండి. సేమియా వచ్చి 80 రూపాయలు వేశారు. ఇది బ్యామినా సేమియా. ఏదేమైనా తప్పదు కదండి. మొత్తం టోటల్గా ఒక 2200 అయినాయి. కొంచెం ఒక 10 వేలు 15 వేలు కూడా రావు. 2250 రూపాయలు అయినాయండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి మేము తెచ్చుకున్న సరుకులు చూపిద్దామని చూపిస్తున్నాను. అది ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. అనేక మళ్ళీ మంచి మంచి వీడియోలతో కలుద్దాం. మీరందరూ ఆదరిస్తారనేది మా ఆశ. అలాగే మా వీడియోలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మాకు సజెషన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా thanks అండి.